Sangareddy జిల్లా జిన్నారం మండలం రాళ్లకత్వ గ్రామ క్రషర్ల అనుమతులను రద్దు చేయాలని రాళ్లకత్వ గ్రామస్తులు ఆందోళన చేశారు. అనుమతులు రద్దు చేయకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని స్థానిక ప్రజలు హెచ్చరించారు. sangareddy జిల్లా జిన్నారం మండలం రాళ్లకత్వ గ్రామ పరిధిలో సర్వే నెంబర్ 286 రైతులకు అమలు చేసిన అసైన్ భూమిలో కొంతమంది క్రషర్ యజమానులు మైనింగ్ యూనిట్లకు పర్మిషన్లు తీసుకుని పనులు కొనసాగిస్తున్నారు. మైనింగ్ అధికారులు పర్మిషన్ ఇచ్చిన స్థలంలో మొండికుంట రాళ్లకత్వ గ్రామ పెద్ద చెరువుకు ప్రధాన కాలువ ప్రభుత్వంచే నిర్మించబడిన చెక్ డ్యాం, గతంలో దళితులకు కేటాయించిన ఇండ్ల స్థలము, దళితుల అసైన్ భూముల్లో పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కాలువలను, చెరువులను పూడ్చి రైతులు, మత్స్యకార కుటుంబాలు తీవ్రంగా నష్టపోతున్నారని మండిపడుతున్నారు. ప్రస్తుతం కొనసాగుతున్న క్వారీ బ్లాస్టింగ్ల వల్ల అనేక ఇబ్బందులు పడుతున్న తరుణంలో కొత్త క్రషర్లకు ఎలా అనుమతులు ఇచ్చారని గ్రామ ప్రజలు ఆందోళన చెందుతున్నారు. సంబంధిత అధికారులకు, మండల రెవెన్యూ కలెక్టర్ అధికారులకు చెరువు కుంటలపైన పూర్తి నివేదికను సమర్పించినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోక పనులు కొనసాగుతున్నాయి. స్థానిక రైతులు అడ్డుకుంటుంటే క్వారీ క్రషర్ యజమానులతో కుమ్మక్కైన పోలీసులు బెదిరింపులు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారని స్థానిక రైతులు మండిపడుతున్నారు. ప్రభుత్వ యంత్రాంగాలకు ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకోవడం లేదని, క్రషర్ల అనుమతులు రద్దు చేసే వరకు పోరాటం తీవ్రతరం చేస్తామని రాళ్లకత్వ గ్రామస్తులు హెచ్చరించారు.
మా 286 సర్వే నంబర్లో గతంలో 2018, 2019లోనే 4 క్రెషర్లకు అనుమతులు ఇచ్చిరని వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇక్కడ 162 మంది రైతులకు ఇదే 286 సర్వే నంబర్లో 1984లోనే గవర్నమెంట్ సర్టిఫికెట్లు ఇచ్చింది. వాళ్ళకి పొజిషన్ దున్నుకుంటారు, వాళ్ళు వ్యవసాయం చేసుకొని బతుకుతూ ఉన్నారు. ఈ పాత 2 క్రెషర్లు ఒక 20 ఇయర్స్ క్రితం వచ్చినాయి. ఆ క్రెషర్ల వల్లనే ఇక్కడ పంటలు పండక రాళ్ళు అవి పడడం వల్ల, వాటర్ స్టోరేజ్ దెబ్బతినడం వల్ల, బోర్లు బ్లాస్టింగ్ లేపడం వల్ల బోర్లు నీరు ఇంకిపోతున్నాయి, పంటలు వండతలేవు. దానివల్లనే ఇబ్బంది పడుతున్నామంటే వీళ్ళు వచ్చి మళ్ళీ 4 క్రెషర్లు పెడుతున్నారు. మేము ఆల్రెడీ క్రెషర్లు పెట్టకూడదని మేము మా దగ్గర పబ్లిక్ హీరింగ్ రోజు కూడా అడ్డుకున్నాము. మన కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాము, ఆర్డీఓ గారికి ఇచ్చినాము. ఇరిగేషన్ శాఖ కూడా ఒక ఇది మొండికుంట. ఈరోజు ప్రధాన అంశం ఏంటంటే మా ఊరు మెయిన్ పెద్ద చెరువు, చెరువులకు వాటర్ రావడానికి మొండికుంట నుంచి మా గ్రామస్తులు ఒక 10 ఇయర్స్ క్రితం చెక్ డ్యామ్ కట్టి కాలువలు తీసుకొని చెరువులకు వాటర్ రావడానికి చేసినాము. ఈరోజు ఆ కట్టు కాలువను ఈ కొత్తగా వచ్చిన క్రెషర్లు అన్యాయంగా అక్రమంగా గూడిపేయడం జరిగింది. చెరువులకు వాటర్ రాకుండా మొత్తం అడ్డుకున్నారు వాళ్ళు. కాబట్టి తక్షణమే ఇరిగేషన్ శాఖ, రెవెన్యూ వాళ్ళు వచ్చి మా చెరువులకు ఇంతకుముందు కూడా ఒకసారి చెరువు బ్లాస్టింగ్ వల్ల ధ్వంసమై కట్ట కూడా కూలడం జరిగింది. కాబట్టి ఇంతవరకు గవర్నమెంట్ నుంచి ఆ కూలిన కట్ట కూడా ఇంతవరకు రిపేర్ చేయడానికి, మరమ్మతులు చేయడానికి ఒక రూపాయి ఇవ్వలేదు. వాళ్ళు వచ్చి చూసి కూడా పోతలేరు. కాబట్టి ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇరిగేషన్ శాఖ వాళ్ళు కంపల్సరీ వచ్చి ఈ కొత్త క్రషర్లలోకి ఎక్కడైతే పర్మిషన్లు ఇచ్చినామని వాళ్ళు చెప్తున్నారు. మరి మా రైతులు ఎక్కడ పోవాలి? మా రైతుల పక్షాన మేము కొట్లాడుతున్నాం. మా రాళ్లకత్వ విలేజ్ నుంచి మా రైతులకు కూడా 162 మందికి 286 ఎకరాలు అలాట్ ఉంది ఈ 286 సర్వే నెంబర్లో. వాళ్ళకు కూడా పొజిషన్ చూపించాలి, అన్యాయమైన వాళ్ళకు వాళ్ళకి న్యాయం చేయాలి.
రైతులము. ఇక్కడ 286 సర్వే నంబర్ చాలామంది రైతులకు అసైన్ చేసిన భూమిలో గతంలో ఉన్న క్రెషర్ తోటి ఇబ్బంది పడుతున్నామని ఎన్నో మనము అన్ని శాఖలకు వినతి పత్రాలు ఇచ్చినాము. అదేవిధంగా కొత్త క్రెషర్లు వస్తున్నాయని ప్రజాభిప్రాయ సేకరణ కూడా మేము అడ్డుకునడం జరిగింది. లాఠీ చార్జ్ దెబ్బలు తినడం జరిగింది. బలవంతంగా మూడవసారి 2-3 సార్లు మేము వ్యతిరేకిస్తే మూడవసారి కూడా మేము లాఠీ దెబ్బలు తిని మా అభిప్రాయాలను తెలపడం జరిగింది. ఇక్కడ మాకు క్రెషర్ల వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. ఉన్న క్రెషర్ తోటే చాలా నానా అవస్థలు పడుతున్నాము. వ్యవసాయము, ఆరోగ్యము, ఇలా ఇండ్లు, మేము పాడి పంటలు, కోళ్ళ ఫారాలు ఇవన్నీ ధ్వంసమయ్యే పరిస్థితి ఉన్నది. మేము నాశనం అవుతున్నామని చెప్పేసి మూడవసారి ప్రజాభిప్రాయ సేకరణలో మేము విన్నవించుకున్నాము. ఆ విన్నవించుకున్నా కానీ మళ్ళీ పర్మిషన్లు ఇచ్చిరని, ప్రభుత్వం ద్వారా పర్మిషన్లు వచ్చినాయని ఇక్కడ మైనింగ్ అధికారులు కొంతమంది పర్మిషన్లు ఇచ్చిర్రు. ఇక్కడ కొంతమంది మైనింగ్కి దోపిడీ చేయడానికి కొంతమంది వచ్చి ఇక్కడ మాకు ప్రధాన అంశం నిజాన్ని చెప్పాలంటే మాకు రాళ్లకత్వ పెద్ద చెరువు, దాని వెనుక ఎంతోమంది రైతులు, చిన్నకారు సన్నకారు రైతులు, మత్స్యశాఖ కుటుంబాలు ఎన్నో బతుకుతున్నాయి దాని మీద. అటువంటి చెరువుకి మాకు ప్రధాన కాలువ ఇప్పుడు మొండికుంట ఉన్నది. ఆ మొండికుంటల నుంచి ప్రధాన కాలువ చెక్ డ్యామ్ మేము ప్రభుత్వంతో నిర్మించినటువంటి చెక్ డ్యామ్ ఉంది. చెక్ డ్యాంల నుంచి మన గ్రామ పెద్ద చెరువులోకి వాటర్ సోర్స్ వచ్చే, వర్షం ద్వారా వచ్చే వాటర్ సోర్స్ వచ్చే ప్రధాన కాలువను ఈరోజు గూడిపేయడం జరిగింది. మేము దీని మీద మేము ఇట్లా గూడిపేస్తారు, ఇట్లా ఇది కరెక్ట్ కాదు. ఈ ప్లేస్ వాళ్ళకు ఏదైతే అలర్ట్ చేసి ప్లేస్ ఉన్నదో ఆ ప్లేస్లో గతంలో హరిజనులకు, ఇప్పుడు దళితులకు ఇండ్ల స్థలం కేటాయించినట్టుగా ఇగో ఈ మ్యాప్లో ఉన్నది. ఆ తర్వాత ఇక్కడ రైతులు వ్యవసాయం చేసుకుంటున్నారు. ఇది ఇప్పుడు ఇది ధ్వంసమైతే మాకు మొత్తము చెరువుకు నీళ్ళు వచ్చే పరిస్థితే లేదు. కాబట్టి మీరు ఇది తక్షణమే ఇరిగేషన్ శాఖకు కానీ, కలెక్టర్ కానీ, ఎంఆర్ఓ కానీ మేము అందరికీ మెమరణం ఇవ్వడం జరిగింది. మీరు ఇప్పటికైనా ఇది తక్షణమే స్పందించి ఈ ఇచ్చిన అనుమతులను రద్దుపరిచి రైతులను కాపాడవలసిందిగా కోరుతున్నాము. ఒకవేళ మీరు ఇట్లనే కొనసాగిస్తే, పనులు కొనసాగిస్తుంటే మేము ఎంతటి దాకైనా ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలను ఏకం చేసి యువజన నాయకులను, దళితులను, రైతులను, మహిళలను అందరినీ ఏకం చేసి మేము ఎంత పెద్ద ఎత్తుకైనా, మేము ఎంత దాకైనా పోరాడతాం. ఇవి బంద్ అయ్యేదాకా మేము ఊరుకోము.